జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం హస్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ హస్తా నక్షత్రం కన్యా రాశిలో ఉంటుంది. నాలుగు పాదాలుంటాయి. పూషం నాత అనేటువంటి వారికి ఈ హస్తా నక్షత్రం అవుతుంది. ఈ హస్తా నక్షత్రానికి అధిపతి వచ్చేసి చంద్రుడు, రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ఈ హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు శాంత స్వభావం కలిగి ఉంటారు, విద్యావంతుడు అవుతాడు, అందరిలో కలిసిపోయే స్వభావం కలిగి ఉంటారు, చొరవ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఆ ఆకలి మీద ధ్యాస అనేటువంటిది ఉండడం తక్కువ, మనసు పూర్తిగా మాట్లాడడం కలుగుతుంది. ముసలి వయసులో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, మంచి ఆలోచనలు కలిగి ఉంటారు, తెలివైన వ్యక్తి అని చెప్పవచ్చును. వ్యాపారం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీళ్లకు బిజినెస్ మంచిగా కలిసి వస్తుంది. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. ఎక్కువసేపు సంతోషంతో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, సంతోషంగా ఉంటారు. వీళ్ళ ఆకారం ఎలా ఉంటుంది అని అంటే కుడి చేతి పైన మచ్చ ఉంటుంది, పొడవుగా ఉంటారు. ఈ హస్తా నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు జంతువుల చేత జంతువులంటే ఇష్టపడుతూ ఉంటారు, నిజం మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. త్వరగా కోపం వస్తుంది, అలాగే శాంతం కూడా త్వరగానే ఉంటుంది. ఇక రెండవ పాదంలో హస్తా నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు పాటలు పాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. డ్యాన్స్ అంటే ఇష్టం ఉంటుంది, మంచి స్వభావం కలిగి ఉంటారు, చొరవతనం ఎక్కువగా ఉంటుంది, అందట్లో కలిసిపోయే స్వభావం కలిగి ఉంటారు. ఇక హస్తా నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వ్యాపారం చేసేటువంటి వారు బిజినెస్ పైన ఎక్కువ మక్కువ ఉంటుంది. ఎక్కువసేపు లోబిగా ఆలోచన ఉంటుంది, లాభం ఉంటేనే పనిచేసే తత్వం ఉంటుంది. ఇక హస్తా నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు అమ్మంటే ప్రేమ ఎక్కువగా ఉంటుంది, అలాగే సంతోషంగా ఉంటారు, మంచి స్థాయిలో ఉంటారు. వీళ్ళు ఎప్పటికీ కూడా అందట్లో గౌరవింపబడే విధంగా ఉంటారు. ఇదండి హస్తా నక్షత్రం వారి గురించి. మరికొన్ని చిత్తా నక్షత్రం గురించి మరలా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.